Hi అండి, నమస్తే. Welcome back to my channel Raji normal house wife. ఏం చేస్తున్నారు, ఎలాగున్నారో నాకు ఒక చిన్న కామెంట్ అయితే చేసేయండి. నేనైతే చాలా బాగున్నానండి, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నానండి. ఈరోజు వీడియోలో నేను చేసిన షాపింగ్ ఏంటి అనేది మీకు చూపిద్దామని చేస్తున్నానండి. ఏమి లేదండి, కొన్ని బ్యాంగిల్ సెట్స్ అయితే తీసుకొచ్చేసాను. అవి ఎలా ఉన్నాయి అనేది ఇప్పుడు మీకైతే చూపిస్తాను చూడండి. చూసే ముందు మీరు ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూసినట్లయితే నా ఛానల్ని లైక్ చేయడం, షేర్ చేయడం, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Please do subscribe my channel. నేను కొన్ని బ్యాంగిల్ సెట్స్ అయితే తీసుకొచ్చేసానండి. ఇవి సెట్కి వచ్చి 2 డజన్లు అయితే వచ్చేసినాయి అనమాట. ఇవి సెట్కి 2 డజన్లు వచ్చినాయి. కలర్స్ చాలా బాగున్నాయి చూడటానికి అని చెప్పి తీసుకున్నానండి. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉన్నాయండి. ఒక్కొక్క సెట్ ఒక్కొక్క మోడల్ కూడా చాలా బాగున్నాయి. దీంట్లో అన్ని సైజులు కూడా తీసుకొచ్చేసానండి. ఇది షాపింగ్ అనేది మార్నింగ్ చేస్తుంటే ఇంకా బాగుండేది అనిపించింది. ఎందుకంటే నేను షాప్ ముందు జ్యూస్ పాయింట్ పెడదామని చెప్పి ఆ కౌంటర్ కోసం అయితే తిరగాల్సి వచ్చింది. సండే అవ్వడం మూలన బ్యాంగిల్ షాప్స్ ఇవన్నీ కూడా ఆఫ్టర్నూన్ నుంచి కట్టేస్తారు కదండి. అందుకే నాకు అనేది టైం సరిపోక నేను కొద్దిగా షాపింగ్ అయితే చేసి తీసుకొచ్చేసాను అనమాట. అందుకని కొద్దిగా బ్యాంగిల్స్ మాత్రమే ఉన్నాయండి, అవే చూపిస్తున్నాను. అందులోనూ నేను షాప్ కొత్తగా పెట్టాను కాబట్టి నేను ఎక్కువ మొత్తంలో అయితే తీసుకురావట్లేదండి, కొద్ది కొద్దిగా అయితే తెచ్చుకుంటున్నాను అనమాట. వీటితో పాటు సింగిల్ బ్యాంగిల్స్ ఉంటాయి కదండి, అవి కూడా తీసుకొచ్చాను అనమాట. ఏదైనా నేను శాంపిల్ పెట్టేటప్పుడు కొద్దిగా అయితే తీసుకొచ్చి పెడతానండి. దాన్ని రన్నింగ్ బట్టి తర్వాత దాన్ని అయితే పెంచుకుంటూ ఉంటాను అనమాట. అంతేగాని ఫస్ట్లోనే నేను ఎక్కువ ఐటమ్ అయితే పెట్టలేను. కొద్దిగా తెచ్చుకొని తర్వాత రన్నింగ్ బట్టి తీసుకొచ్చి యాడ్ చేస్తూ ఉంటానండి. వీటితో పాటు నేను స్టోన్ బ్యాంగిల్స్ కూడా తీసుకొచ్చేసాను అనమాట. అవి కూడా 26, 24, 28 అలా సైజులు మొత్తం కూడా తీసుకొచ్చేసానండి. ఈ స్టోన్ బ్యాంగిల్స్ కూడా చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది. కలర్స్ కూడా ఒక్కదాని మించి ఒకటి చాలా అందంగా ఉన్నాయండి. చూడంగానే నాకైతే చాలా బాగా నచ్చేసినాయి. ఇవి కూడా బాక్స్ ప్యాకింగ్ అయితే ఇచ్చారనమాట. చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంది ప్యాకింగ్ కూడా. నేనైతే ఇవి కూడా శాంపిల్ పెడదామని చెప్పి తీసుకొచ్చేసానండి. దీంట్లో కూడా సైజులు అన్నీ కూడా తీసుకొచ్చానమాట. ఇవి కూడా చాలా అంటే చాలా బాగున్నాయండి. నేను షాప్లో ఏ కొత్త ఐటమ్ అయినా యాడ్ చేసే ముందు అయితే నేను కొద్దిగా శాంపిల్గానే పెడతానండి. ఎందుకంటే స్టార్టింగ్లోనే ఓ ఐటమ్స్ తెచ్చుకొని అవి రన్నింగ్ అవ్వకపోతే చాలా ఫీల్ అవ్వాల్సి ఉంటుంది. అందుకని నేనైతే కొద్దిగా శాంపిల్ బాక్సుల వరకే తీసుకొచ్చి అలవాటు చేసి దాన్ని బట్టి నేను సరుకు అయితే తీసుకొచ్చుకుంటాను అనమాట. ముందే ఓ పెట్టేసేయనండి. మరి వీడియో అయితే చూసారు కదండి, బ్యాంగిల్ సెట్లు అనేది ఎలాగుందో నాకు ఒక చిన్న కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం కూడా మర్చిపోకండి. Please do subscribe my channel.